నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. మన దేశ విద్యా వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. మూసివేయాలి కొన్ని పాఠశాలలు అని, కొన్ని పాఠశాలలను విలీనం చేయాలని, ఆ ఖాళీ భవనాలను కమ్యూనిటీ సెంటర్లుగా మార్చాలని కేంద్ర విద్యాశాఖ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కేంద్ర విద్యాశాఖ విడుదల చేసిన వివరాలు చూసినట్లయితే మనల్ని కలవరపెడుతున్నాయి. దేశం మొత్తం పైన ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాఠశాలలకు ఒక్క విద్యార్థి కూడా రావడం లేదు అని చెప్తున్నారు. ఇరవై వేల ఎనిమిది వందల పదిహేడు మంది ఉపాధ్యాయులు ఈ పాఠశాలల్లో పనిచేస్తున్నారు. అంటే పిల్లలు లేరు కానీ టీచర్లు అక్కడ పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల రెండు వందల నలభై ఐదు స్కూల్స్కు ఒక్క విద్యార్థి కూడా రావడం లేదు. ఒక వెయ్యి పదహారు మంది ఉపాధ్యాయులు అక్కడ పనిచేస్తున్నారు. కేంద్రపాలిత ప్రాంతాలు మరియు ఢిల్లీ మాత్రమే అన్ని స్కూల్స్ పనిచేస్తున్నాయి. అన్ని స్కూల్స్లలో విద్యార్థులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. మరి ఈ రాష్ట్రాల పరిస్థితి ఏంటి? విలీనం చేస్తామని చెప్తున్నారు. ఆ ఖాళీ భవనాలను కమ్యూనిటీ సెంటర్లుగా మారుస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పాఠశాలలు మూసివేస్తే గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థుల పరిస్థితి ఏంటి? మూసివేయడం కరెక్టా? కాదు. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలు పనిచేయాలి. గ్రామాల్లో పాఠశాలలు మూసివేస్తే పేద పిల్లల భవిష్యత్తును మూసివేసినట్లు. ఒకవైపు సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి అంటున్నాం, కానీ ఇంకోవైపు స్కూల్స్ మూసివేస్తున్నామని చెప్తుంది. వాళ్ళ హక్కులను కాలరాసినట్టు, వాళ్ళ హక్కులపైన దెబ్బతీసినట్లు. విద్యా అసమానతలు చాలా పెరుగుతాయి ఈ విధంగా మూసివేయడం వల్ల. బలోపేతం చేయటానికి ఏ విధంగా చేస్తే పాఠశాలలు బాగవుతాయి, ఏ విధంగా చేస్తే మళ్ళీ యథావిధిగా నడుస్తాయి పాఠశాలలు అన్న దిశగా ప్రభుత్వం పనిచేయాలి. విద్యార్థులను రప్పించే విధంగా చూసినట్లయితే ఖచ్చితంగా పాఠశాలలు పనిచేస్తాయి. ఆ విధంగా పనిచేయాలి అంటే విద్యా నాణ్యతను పెంచాలి, ఉత్తమ బోధనా విధానాన్ని అమలు చేయాలి, డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేయాలి, స్మార్ట్ లెర్నింగ్ పద్ధతులు రావాలి. ప్రతి పాఠశాలలో ఆటలు తప్పనిసరిగా ఉండాలి, ఆట స్థలం కూడా ఉండాలి ప్రతి పాఠశాలలో. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా తల్లిదండ్రులకు మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్కు వెళ్తే బాగుంటుంది అని ఆలోచిస్తారు. ఆ విధంగా వారి ఆలోచన విధానానికి తగినట్లుగా రెండు భాషల్లో బోధన ఉండే విధంగా పాఠశాలల్లో చూడాలి. ఖచ్చితంగా పిల్లలు స్కూల్కి వస్తారు. అంటే ఇంగ్లీష్ మీడియంలో చదవాలి అని వేరే పొరుగు గ్రామాలకు వెళ్ళి చదువుకుంటున్న పిల్లలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల్లో రెండు విధానాలుగా బోధన జరగాలి.
వసతులు మెరుగుపరచాలి. ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్స్ను ఏర్పాటు చేయాలి, మెరుగుపరచాలి ఉన్న వాటిని. అమ్మాయిల కోసం నీటి వసతి గల టాయిలెట్లను ఏర్పాటు చేయాలి. తాగునీరు ఏర్పాటు చేయాలి. సురక్షితమైన భవనాలు ఏర్పాటు చేయాలి. ఆట స్థలాలు కంపల్సరీ ఉండాలి. స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేయాలి. అప్పుడే పిల్లలు స్కూల్కు రావటానికి ఆసక్తి చూపిస్తారు. నాణ్యమైన భోజనం అందించాలి. మన గ్లోబల్ హంగర్ ఇండెక్స్ సూచి ప్రకారము నూట రెండవ స్థానంలో ఉన్నాం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల గ్రామాల్లో భోజనం దొరకని పిల్లలు ఇంకా చాలా ఉన్నారు. మరి ఈ నాణ్యమైన భోజనం ఎక్కడైతే దొరుకుతుందో తప్పనిసరిగా స్కూల్కు పిల్లలు రావటానికి ఆస్కారం ఉంటుంది. అంగన్వాడీ సెంటర్స్లలో, పాఠశాలల్లో నాణ్యమైన భోజనం అందే విధంగా ప్రభుత్వం చూడాలి. ఖచ్చితంగా టీచర్లు నిబద్ధతతో విద్యాబోధన చేసినట్లయితే పేరెంట్స్లో నమ్మకం పెరుగుతుంది. అప్పుడే స్కూలుకు వాళ్ళు పిల్లలను పంపిస్తారు. సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. గ్రామ సభల్లో ప్రభుత్వ పాఠశాలల ప్రాధాన్యత గురించి చెప్పాలి. చాలా వరకు మీటింగ్స్ జరుగుతుంటాయి రెగ్యులర్గా. ఇప్పుడు ఎలక్షన్స్ రాగానే మీటింగ్స్ పెడతారు. ఆ పెట్టినప్పుడు గ్రామాల్లో ఎందుకు ప్రభుత్వ పాఠశాలలు ఉండాలి అన్న దానిపైన, ప్రభుత్వ పాఠశాల ప్రాధాన్యత పైన మాట్లాడాలి. గ్రామ సభల్లో ఖచ్చితంగా ఇది మాట్లాడాలి. ప్రభుత్వ పథకాలు అందాలి అంటే పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించే రూల్ పెట్టాలి. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చ విధిగా చదువుకోవాలన్న రూల్ రావాలి. అప్పుడే ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపడతాయి, హాజరు పెరుగుతుంది, పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటాయి. స్వచ్ఛంద సంస్థలు గ్రామాల్లో ఉన్న పాఠశాలలను దత్తత తీసుకొని ప్రజల్లో అవగాహన పెంపొందించే కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. పిల్లలను ఆకర్షించే విధంగా బోధనా పద్ధతులు ఉండాలి. ఆట స్థలం ఉండాలి. ఆర్ట్స్, సైన్స్ ఫెయిర్స్ నిర్వహించాలి. అట్లాగే చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేయాలి స్కూళ్ళల్లో. అప్పుడే పేరెంట్స్లో నమ్మకం ఏర్పడుతుంది. మా పిల్లలు చదువుకుంటున్నారు, మా పిల్లలు కాస్త జ్ఞానం తెచ్చుకుంటున్నారు, విద్య దొరుకుతుంది మాకు అన్న భరోసాతో వాళ్ళు పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారు. ప్రతి పేద పిల్లలకు ఉచితమైన నాణ్యమైన విద్య అందే విధంగా ప్రభుత్వం కృషి చేయాలి. అప్పుడే ప్రభుత్వ పాఠశాలలకు పిల్లలు హాజరవుతారు. పాఠశాలలను మూసివేయడం కాదు, పాఠశాలలకు విద్యార్థులు వచ్చే విధంగా లక్ష్యాన్ని పెట్టుకోవాలి. అప్పుడే పాఠశాలలు మెరుగుపడతాయి. Thank you.